రెడీయా అన్న? pallavi prashanth arrest చేశారు కదా అన్న, అది ఎలా భావిస్తున్నారు అన్న మీరు?
అవును, ఇది యాక్చువల్గానా ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే pallavi prashanth మీద అభిమానం మీద ఎవడో ఏదో చేసి ఉండొచ్చు, కానీ pallavi prashanth తప్పు ఎట్లయితుంది చెప్పు? ఇప్పుడు ఇప్పుడు మన రాజకీయాల గురించి మాట్లాడదు, కానీ ఎవడో ఏదో చేసాడని ఎవడో వేరే వాడి మీద పడితే ఎట్లా ఉంటుంది? అది యాక్చువల్గా అది కరెక్ట్ కాదు, అది రాంగ్. అది
అంటే బిగ్ బాస్ విన్నర్ అయ్యి బయటికి రాగానే ఆయన్ని అరెస్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు వరల్డ్ కప్ గెలిచినాక మీరు గెలలేదు, ఏదో నాకౌట్లోనో అందులోనో ఇందులో గెలిచినారు అన్నట్టు చెప్పినట్టు ఉందన్నమాట. లాస్ట్కి ఆయన ఆనందం కూడా ఒక గంట సేపు కూడా ఉండకుండా చేయించినారు.
అదే ఒక వీడియోలో కూడా చెప్పిండు, నాకు అసలు హ్యాపీనెస్ లేదు.
అంతే ఎవరికైనా బాధగా, మనం బయట వాళ్ళు చూసే వాళ్ళకి ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు కానీ చాలా బాధ కదా అది.
వాళ్ళ మమ్మీ కూడా ఏడుస్తుంది మొత్తం.
తప్పకుండా అది ఎవరమైనా బాధపడవలసిన విషయం అది. ఎందుకంటే ఇది మన వాళ్ళు కూడా అది గొడవ చేయడం అది పద్ధతి కాదు. జనాలు అది గవర్నమెంట్ ప్రాపర్టీని ఎట్లా ధ్వంసం చేస్తారు చెప్పండి. ఇప్పుడు మనం 2000 చూడాలా, ఆయన అరెస్ట్ చేయడము అది యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం మళ్ళీ అరెస్ట్ చేసారు, అది కరెక్టే. కానీ మనమైనా ఒక కామన్ మ్యాన్గా గవర్నమెంట్ ఆస్తులు ధ్వంసం ఎందుకు చేయాలా? ఈ ఎవరి మీద కోపం ఉంటే వాడిని కొట్టాలి, కానీ గవర్నమెంట్ ఆస్తులు బస్సుల్ని ట్రాఫిక్ జామ్ చేయడం అవన్నీ కరెక్ట్ కాదు కదా.
అయితే ఓన్లీ pallavi prashanth ఫ్యాన్సే చేసిరని ఎందుకు అనుకోవాలన్నా? అంటే
ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇప్పుడు ఎవరైనా ఉండొచ్చు, అమర్దీప్ ఫ్యానే కాదు pallavi prashanth ఫ్యానే కావాలని కొట్టుండొచ్చేమో.
అమర్దీప్ ఫ్యాన్స్ ఉండొచ్చు.
దాని గురించి మనము పర్టికులర్గా వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ ఫ్యాన్స్ అని కాదు, అది తప్పు జరిగింది కాబట్టి యాక్చువల్గా కేసులు వేయాలంటే బిగ్ బాస్ హౌస్ నుంచి మొత్తం నాగార్జున నుంచి అందరికి కేసులు వేసుకుని రావాలా, అంతే కదా.
అవును, పెట్టినందుకు అక్కడ జరగకుండా
మరి ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఒక కాన్సెప్టే లేకపోతే అక్కడ pallavi prashanth అనే పర్సన్ వెళ్ళాడు కదా. వాళ్ళు అంత ఇలాంటి జరుగుతాయని ముందర నుంచే తెలుసును.
తెలుసు.
ఎందుకంటే pallavi prashanth ఒక నార్మల్ పర్సన్, ఆయన ఒక బిగ్ బాస్ స్టేజ్ దాకా వెళ్ళాడు అన్నప్పుడు వచ్చేటప్పుడు ఫస్ట్ నుంచే వాళ్ళ మధ్య చిన్న చిన్న గొడవలు ఇలాంటివన్నీ అవుతున్నాయి. అభిమానులు ముందలే ఆయన నైట్ 9-10 గంటలకు వస్తాడంటే 5 గంటలు 4 గంటల నుంచి జనాలు వెయిట్ చేస్తున్నారు.
అవును.
అప్పుడు పోలీసులు కూడా ఉన్నారు, అందరిని చెదరగొడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. మీకు ఎంత ప్రాబ్లం వద్దన్నప్పుడు అంటే మీరు సెక్యూరిటీని ఎక్కువ మంది పంపించి ఆయన పర్సనల్గా పంపించవలసింది, లేదా వెనక గేట్ నుంచో లేకపోతే ఇంకేదో ఆయనకి తర్వాత రోజు లేకపోతే ఈ రోజు కాదు రేపు అని పంపించి ఈయనకి పర్సనల్గా ఒక్కడిని పంపించవలసింది.
అవును. అవును.
అది యాక్చువల్గా ఇప్పుడు మన సిపిఎం నారాయణ చెప్తా ఉన్నాడు, అది బ్రోకర్ హౌస్ అలాంటి చేయకూడదు అది ఇది అని చెప్తున్నాడు.
అవును.
మరి అలాంటప్పుడు నాగార్జున నుంచి అది కేసులు పెట్టుకొని రావాలా?
అవును.
మీకు అర్థమైందా? నాగార్జున కూడా మెయిన్ ముద్దాయి నాకు తెలిసినంతవరకు.
మరి pallavi prashanth arrest చేయడం, ఒక రైతు బిడ్డ, ఆయనకి ఏం బ్యాక్గ్రౌండ్ లేదని చెప్పి ఒక సామాన్య
ఇప్పుడు గట్టి మాట్లాడితే వాడిని ఇరిగి దుబ్బుతారు. కాబట్టి ఏంటంటే నాగార్జున పెద్దోడు, వాడిని గవర్నమెంట్ కాదు ఎవడు ఏం చేయలేరు, కాబట్టి ఆయన ఎవరు వెళ్ళలేరు, వేరే పర్సన్కి ఏం చేయలేరు.
అవును.
pallavi prashanth ఏంటంటే నార్మల్ మనలాంటి పర్సన్ కాబట్టి వాడిని ఎన్నెన్నే ఏమనలేరు అన్న ఉద్దేశంతో వాడిని లోపల తోశారు.
ఈ కోర్టులు కూడా లేకుండా డైరెక్ట్ 14 రోజులు జైల్లో వేశారు. సెంటర్ అదే ఏదో తప్పు చేసినట్టు చెంచల్ కూడా జైల్లో వేయడం.
అరే ఇక్కడ ఎవరినైనా చంద్రబాబు నాయుడు వేసారబ్బా జైల్లో, ఈయనంత చెప్పు.
ఆ! ఆ!
ఇక్కడ కోర్టులు లాయర్లు కాదబ్బా, వాళ్ళు ఏమనుకున్నా చేస్తారు అట్లా.
అవును. అంటే pallavi prashanth తప్పైతే లేదంటారు
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే pallavi prashanth పక్కన పెట్టదు, అక్కడ నాగార్జున బిగ్ బాస్ ఎవరైతే నిర్వహిస్తున్నారో స్టార్ మా ఏవో ఉన్నాయి కదా, వాళ్ళందరిది తప్పే.
అవును. ఆ!
ఎందుకంటే ఒక నార్మల్ పర్సన్ సెలబ్రిటీ అయినారంటే చిన్న చిన్న గొడవలు వస్తాయి, అభిమానులు ఉంటారు, రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతాయి, ఏవో ఒకటి ఉంటాయని.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ ఇప్పుడు 6 ఇవి కంప్లీట్ అయినాయి, ఇది 7ది.
అవును.
ఇంతవరకు బిగ్ బాస్కి ఇంత ఫేమ్ ఎప్పుడూ రాలేదు నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు.
రాలేదు.
ఈ రోజు ఇంత వచ్చిందంటే ఏదో ఒకటి జరుగుతుందని నువ్వు ముందర వాళ్ళు ఇచ్చేయాలి కదా.
అవును.
మరి
అంటే మళ్ళీ కొంతమంది యూట్యూబర్లు కూడా కోపం మీద ఉన్నారు. కొంతమంది ఛానల్ వాళ్ళు కూడా కోపం మీద ఉన్నారు పల్లవి ప్రశాంత్ మీద.
ఎవరి మీద
ఎందుకంటే వాళ్ళకి బయట లేదని.
ఇప్పుడు అది తప్ప బా, అది ఎవరిమైనా సరే ఇప్పుడు నీ గురించి పాజిటివ్గా మాట్లాడితే నీ మంచోడు, నెగిటివ్గా మాట్లాడితే మంచోడు కాదని కరెక్ట్ కాదు.
ఆ! అవును.
ఎందుకంటే మన వ్యూస్ కోసం మనం ఎన్నైనా పెడుతుంటాము, అది తప్పేం లేదులే.
అవును.
కాకపోతే ఏంటంటే ఆయన అయితే తప్పు చేయలేదని నేను అనుకుంటున్నాను. pallavi prashanth తప్పేం లేదు, ఆయన నార్మల్గా పర్సన్గా వచ్చాడు, ఆయన ఏదో ఎంజాయ్ చేద్దామా, కప్పు వచ్చింది పేద ప్రజలకు ఆ డబ్బు వచ్చింది, రైతులకి అందరు సాయం చేద్దామనే ఉద్దేశంతో ఆయన వచ్చాడు, ఆయన ఎంజాయ్ చేశాడు.
ఆ!
కానీ అభిమానులు ఎట్లా చేస్తారని ఆయన కలగన్నాడా?
అవును.
అది ఏ విధంగా సాల్వ్ చేయాలి అంతే. గవర్నమెంట్ ఆయన్ని ఇరికించడం అదే పద్ధతి కాదు.
హ్మ్.
అది నాగార్జున కూడా జైల్లో పెడితే బాగుంటుంది, అందరికీ హ్యాపీ ఉంటుంది అప్పుడు.
అవును. బిగ్ బాస్ వాళ్ళని కూడా గురువు ఆ
వాళ్ళని కూడా ఇప్పుడు నేను నాగార్జున అని అన్నట్లే, బిగ్ బాస్ ఎవరైతే ఇది స్పాన్సర్ చేశారో లేకపోతే బిగ్ బాస్ కంటెంట్ అయితే ఎవరు ఇచ్చేసారో వాళ్ళందరినీ పట్టుకొని లోపలేస్తే అప్పుడు, లేదంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇవన్నీ బ్యాన్ చేయండి అంతే.
ఆ! హ్మ్. అవును.
దానివల్ల ఎవరికి యూజ్ లేదు చెప్పండి, దానివల్ల ఎవరికి లేదు యూజ్ అయితే ఎవరికి లేదు మనకి.
అవును. అయితే మరి అద్దాలు పగలగొట్టడం ఇయన్నీ pallavi prashanth ఫ్యాన్సే చేశారనుకుంటున్నారా?
ఎవరు తెలుసా, pallavi prashanth అభిమానులు చేశారు, లేకపోతే ఇంకెవరు అమర్ ఫ్యాన్ చేశారు, లేకపోతే ఎవరు కావాలనే చేసుకున్నారు, ఈ ఎవరు తెలుస్తుంది చెప్పండి.
ఆ! ఆ!
ఆడ సీసీ కెమెరాలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పట్టుకుంటే తెలుస్తుంది.
కానీ ఆ! వాళ్ళని పట్టుకోకుండా pallavi prashanth arrest చేయడం.
ఎందుకంటే ఇప్పుడు మెయిన్ pallavi prashanth వల్ల జరిగిందని ఆయన ర్యాలీకి వచ్చారు కాబట్టి వాళ్ళు ఆయన్ని మెయిన్ ముద్దాయిగా పెట్టారు.
కనీసం ఆయనకు తెలియని కూడా తెలియదు కదా! బిగ్ బాస్ హౌస్‌లో.
ఇప్పుడు ఎవరికి తెలియదు అబ్బా, దొంగ ఎవడంటే భుజాలు తడుకుని టైం అయిపోయింది రాసి ఇప్పుడు.
ఆ! ఓకే అన్న. Thank you.